దీన్ని రోజుకు తినడం కష్టం.
ఏంటిది నానిది?
మదర్స్
సిల్క్.
ఇది చూపి ఒకసారి.
దీనిలో ఉండే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ లో సహాయం చేస్తుంది మరియు ప్రోటీన్ తో హెల్తీ
డైరీ మిల్క్ సిల్కా చాక్లెట్ ఎంత ఇది?
సిల్క్
గైనకాలజిస్ట్
వన్ సిక్స్టీ.
వన్ సిక్స్టీయా? వామ్మో, ఇంత పెద్ద చాక్లెటా?
ఆరు నెలల పసిపాపగా నేను
ఇంత పెద్ద చాక్లెటారా?
అవును.
ఇదంతా ఒక్కసారే తినేస్తావా?
కొంచెం కొంచెం దాచిపెట్టుకుంటా.
వామ్మో, ఇదంతా ఒకసారి తింటే దగ్గొస్తుందిరా, కొంచెం కొంచెం తిను.
కొంచెం కొంచెం దాచిపెట్టుకుంటా.
వామ్మో, ఇంత పెద్దగా ఉంది కదరా, ఓపెన్ చేయిగా.
ఉమ్, చేస్తున్నా.
చెప్పు ఫ్రెండ్స్కి హాయ్ ఫ్రెండ్స్.
Hi friends.
వాళ్ళ డాడీ కొనిచ్చాడండి, ఎగ్జామ్లో మంచిగా రాస్తే డైరీ మిల్క్ కొనిస్తానని చెప్పాడట. అందుకనే బాబు అడిగాడు, డాడీ కొనిచ్చాడు. చారు ఓపెన్ చేస్తున్నాడు. ఓపెన్ చేసి ఇప్పుడు తింటాడు ఇక.
ఉమ్.
ఓకే, ఓపెన్ చేసిండు ఇప్పుడు.
మమ్మీ దాచిపెట్టే దేంట్లో మళ్ళీ ప్యాక్ చేసి పెడదాం.
ఓ గుడ్ గుడ్. అయితే నేను కూడా కీస్ కీస్ ఇవ్వడం కుదరదు.
ఇవి ఇవి దాచిపెట్టు, వీటిలలో ప్యాక్ చేసి పెడదాం.
నెవర్.
చూపి ఒకసారి చాక్లెట్.
అయితే వెళ్ళండి.
ఓ వెలిగిపోతుంది ఇప్పుడు. ఈ చాక్లెట్ ఎప్పుడు తినేయాలా అని చూస్తున్నాడు మా బాబు. ఓకే డన్గా తినేసేయిగా.
No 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 no.
ఏ తినేస్తున్నాడు.
ఇందాకే మళ్ళీ మళ్ళీ ఇలాంటి గ్రహాలు రావు కదా.
కట్ చేయి.
వామ్మో, అంత ఒక్కసారి తినకురా, సగం తిను, దాసుకోరా, మంచిగా కూర్చొని తిను.
ఆహా, ఎక్కడున్నామో అక్కడే ఉండాలి.
ఆఫ్ చెయ్యి. ఆఫ్ చేయి మమ్మీ, ఆఫ్ చేయి.
ఆఫ్ చేసిన.